ఎమ్మిగనూరు పట్టణంలోని వైస్సార్సీపీ కార్యాలయంలో వైస్సార్సీపీ రాష్ట్ర మేధావుల ఫోరం సంయుక్త కార్యదర్శిగా కె.ఆర్ లక్ష్మీకాంత్ రెడ్డి, వైస్సార్సీపీ రాష్ట్ర బీసీ సంయుక్త కార్యదర్శులుగా జి.విరుపాక్ష రెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భంగా వీరిరువురిని నందవరం మండల కన్వీనర్ జె శివారెడ్డి గౌడ్, నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి, కెఆర్ రామకోటేశ్వర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, చేనేత జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, వెంకటాపురం బజారి వారిని సన్మానించి కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లతారెడ్డి, గడ్డం అంజీ, గురువయ్య, మాబాషా, ఆర్ఎస్ బాషా, పి షేక్ సాహెబ్, పెద్ద ఈరన్న, చంద్రబాబు, నల్లారెడ్డి, స్వామిదాసు, ప్రభుదాసు, బాలకృష్ణ, వీరేష్, బతుకన్న, చిన్న ఈరన్న నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.